హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్ని గురించి తెలుసుకునే ముందు మన ఛానల్లో మొదటిసారి ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల సమాచారం మరింత మంది చేరేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు ప్రధానంగా ఆర్ఆర్బిలో సెలక్షన్ కంట్రోలర్స్ అనేటువంటి జాబ్ నోటిఫికేషన్ అనేటువంటి కూడా పెద్ద మొత్తంలో విడుదల కావడం అనేటువంటి జరుగుతుంటుంది. మొత్తం ఖాళీల సంఖ్య మూడు వందల అరవై ఎనిమిది. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే జోన్లో మొత్తం మూడు వందల అరవై ఎనిమిది సెలక్షన్ కంట్రోలర్ పోస్టులకు భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఆర్ఆర్బికి సంబంధించి ఇరవై ఒక్క ఇరవై ఒక్క జోన్లో ఈ పోస్టులో భర్తీ అనేటువంటి జరగనుంది. వీటికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఈరోజు విడుదల కానుంది. ఈ పోస్టులకు అప్లై చేయాలంటే ఇరవై నుంచి ముప్పై మూడేళ్ల వయసు మధ్య ఉండాలి. ఈ పోస్టుల యొక్క దరఖాస్తు తేదీలు గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహైదు నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వీటికి సంబంధించి మరింత సమాచారం కోసం W W dot R R B dot government in అనేటువంటి వెబ్సైట్లో కూడా మనం చూసుకోవచ్చు. దీనితో పాటుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఫీల్డ్ ఇంజనీర్లకు సంబంధించి భర్తీ చేయనున్నారు. పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఒప్పంద ప్రాతిపదికన పదహైదు వందల నలభై మూడు ఫీల్డ్ ఇంజనీర్, ఫీల్డ్ సూపర్వైజర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడనుంది. పవర్ గ్రిడ్ నిర్వహించే రాత పరీక్ష ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇందులో పోస్టుల వివరాలను గమనించినట్లయితే ఫీల్డ్ ఇంజనీర్లు ఐదు వందల ముప్పై రెండు, ఫీల్డ్ ఇంజనీర్ సివిల్ నూట తొంభై ఎనిమిది, ఫీల్డ్ సూపర్వైజర్లు ఐదు వందల ముప్పై ఐదు, ఫీల్డ్ సూపర్వైజర్ సివిల్ నూట తొంభై మూడు, field supervisor electronic and communication ఎనభై ఐదు పోస్టులు భర్తీ చేయనున్నారు. వీటికి సంబంధించిన అర్హత యాభై ఐదు శాతం మార్కులతో డిప్లొమా, బీటెక్, ఎంఈ మరియు ఎంటెక్ సంబంధించి పాస్ అవ్వాల్సి ఉంది. దీనికి అప్లై చేయడానికి వారి యొక్క వయసు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడు నాటికి ఇరవై తొమ్మిదేళ్ల వయసు మించి ఉండరాదు. రిజర్వేషన్ అనుసరించి వయోపరిమితిలో సడలింపు అనేటువంటి, అంటే ఎస్సీ, బీసీ, ఓబీసీలకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటి ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి పరీక్షా కేంద్రాలు అయితే ఢిల్లీ, భోపాల్, కలకత్తా, బెంగళూరు, గౌహతి, ముంబైలో ఉంటుంది. కాబట్టి మన సౌత్కు సంబంధించి బెంగళూరులో దగ్గరగా ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి చివరి తేదీ అప్లై చేయడానికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీ ప్రారంభమయ్యి సెప్టెంబర్ లాస్ట్ వరకు ఉండడం జరుగుతుంది. వీటికి సంబంధించిన website W W dot power grid dot ఇన్లో మనము అప్లై చేయాల్సి ఉంటుంది. Thanks for watching.